ఈరోజు మన బిచ్కుంద మున్సిపాలిటీలో గ్రామ యువకులను కలిసి స్వచ్ఛంద బంధుకు పిలుపునిచ్చి ఏదైతే కార్యక్రమం చేశారో దీనికి కారణం ఒకటి, గత రెండున్నర సంవత్సరాల నుండి బిచ్కుంద మున్సిపాలిటీలో శాంక్షన్ చేయబడ్డ రోడ్డు ఎందుకు నిలిపి నిలిపివేశారు? ఆ పనులు ఎందుకు ప్రారంభించట్లేదు? ఎవరి నిర్లక్ష్యం దీనికి వహిస్తున్నారు? రోడ్డాన్ని గుంతలు, గుంతల్లో బైకులు పడి వాహనాలు పడి ప్రాణాలు కొట్టుకపోతా ఉంది, చచ్చిపోతా ఉన్నారు. చచ్చిపోయినా కూడా అధికారులు చూస్తలేరు. తర్వాత ఏదైతే ఈ రోడ్డు మీద అంబేద్కర్ చౌరస్తా నుండి కమ్మర్గుడి వరకు దుమ్ము ధూళితో వ్యాపారస్తులు కానీ వాహనదారులు కానీ ప్రతి ఒక్కరికి తీవ్ర ఇబ్బంది ఇబ్బంది కలుగుతా ఉంది. దీనికి సంబంధించిన అధికారులు కానీ నాయకులు కానీ ఎవరు స్పందించడం లేదు. దీనికోసము ఈ రోజు మేము అందరం కలిసి బిచ్కుంద యువకులు అందరం కలిసి స్వచ్ఛంద బంధుకు పిలుపునిచ్చేసి అంబేద్కర్ గారికి, రాజ్యాంగ నిర్మాత మన అంబేద్కర్ గారికి వినతి పత్రం అందజేయడం.
స్వచ్ఛందంగా ఈ రోజు మీ కళ్ళు తెరిచి మీరందరూ స్వచ్ఛందంగా బంద్ పాటించి మరి ఇంతే పెద్ద ఎత్తున మరి అంబేద్కర్ గారి దగ్గరికి వచ్చి నివాళులు అర్పించి మరి ఈ యొక్క బంద్ని మీరు కొనసాగిస్తున్నారు. మరి నేను జుక్కల్ ఎమ్మెల్యే కాంతారావు గారికి ఒకటి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. జుక్కల్ ఎమ్మెల్యే, నువ్వేమన్నావు? గెలిచిన ఆరు నెలల్లో ఈ యొక్క బిచ్కుందని సెంటర్ లైటింగ్ చేయించి ఈ యొక్క కాన్స్టిట్యున్సీలోని ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పావు. ఈ రోజు నువ్వు గెలవడానికి ముఖ్య కారణము బిచ్కుంద. బిచ్కుందలో ఇరవై నుంచి పదిహేను నుంచి ఇరవై వేల ఓట్లు ఉన్నాయి. ఈ ప్రజలు మరి మూడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేని కాదనుకొని నువ్వు ఏ ముక్కు మొహం తెలియదు, నీ ఊరు తెలియదు, పల్లె తెలియదు, నువ్వు ఎక్కడి నుంచో వచ్చి మరి మా బిచ్కుంద ప్రజలకు కానీ మా జుక్కల్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు కానీ నువ్వు ఏదో మంచి చేస్తావు, అభివృద్ధి చేస్తావు, వెనుకబడి పై ఉన్న ప్రాంతం ఉంది, కొత్తోడు వస్తే మా మా బతుకులు మారుతాయి, మా పిల్లల బతుకులు మారుతాయి అనుకుంటే ఈ రోజు కూడా అదే పరిస్థితి, అదే దుమ్ములు నడిచే పరిస్థితి. మా పిల్లలు ఇక్కడ దుకాణం వాళ్ళు ఈ బిచ్కుంద మార్కెట్ అనేది ఈ కాన్స్టిట్యున్సీలో ఒక పెద్ద మార్కెట్. ఇలాంటి మార్కెట్ ని నువ్వు ఈ రోజు ఏం చేసావు? బురద కుప్ప, ఎక్కడ చూస్తే లొందలు, ఎక్కడ చూస్తే దుమ్ము, ఎక్కడ చూస్తే మట్టి. స్కూల్ పిల్లలు చిన్న చిన్న వాళ్ళు అందరు పోయే ఈ రోడ్లనే తరచుగా వస్తా ఉంటారు, పోతా ఉంటారు, ముక్కుల తుమ్ముతోనే అలర్జీతోని రోగాల బారిన పడుతున్నారు. నువ్వు ఈ రోజు కనిపిస్తున్నావా? గెలవక ముందు పిచ్చుకున్నాను, అది చేస్తాను ఇది చేస్తానని చాలా ప్రకటనలు వచ్చావు. మరి ఒక్క రోజైనా ఒక్క రోజైనా వచ్చి ఆ ఆ బురదలో తిరిగి చూడు, నువ్వు ఒక్క రోజైనా పాదయాత్ర చేసి చూడు, తెలుస్తుంది. నువ్వు ఓట్లప్పుడు వచ్చావు, నువ్వు ప్రతి ఒక్క దుకాణం కాళ్ళు మొక్కావు, దండం పెట్టావు, ప్రతి ఒక్కరి ఇళ్లలో పోయి కాళ్ళు మొక్కావు. మరి ఈ రోజు ఏమైంది? బిచ్కుంద ప్రజలను కనిపిస్తలేరా? మరి వాళ్ళ గోసల్ని కనిపిస్తలేవా? ఈ జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ఇది ఒకటే కాదు, ఎన్నో ఎన్నో అన్ని ప్రతి ఒక్క మండలాల పరిస్థితి ఇదే. ఈ రోజు ఎల్లారెడ్డి ఎల్లారెడ్డి బస్ స్టాండ్ చూడు, ఈ రోజు నువ్వు బిచ్కుంద బస్ స్టాండ్ చూడు అంటే ఎల్లారెడ్డికి డబ్బులు వస్తే నీకు ఎట్లా రావు అంటే నువ్వు ఇది కాదా, ఇక్కడ నీకు ప్రజలు ఓట్లే లేదా? నువ్వు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో లేవా? నువ్వు ఎట్లా చేయవు, ఎందుకు చేయవు? ఖబర్దార్ కాంతారావు, ఖబర్దార్, నీకు హెచ్చరిస్తున్నాము. ఇక్కడే కాదు, ప్రతి ఒక్క ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క మండలాల్లో యూత్ అంతా ఏకమవుతారు. నీ ఒక్కడే మద్నూరు మండలంలో కూడా బస్ స్టాండ్ పరిస్థితి అదే, అక్కడ జుక్కల్ మండలంలో అదే. ఇప్పుడైతే ఇది మెయిన్ మండలి, ఇక్కడ ఒకటి రెండు కాదు, యాభై యాభై బండ్లు ఆగుతాయి, యాభై బస్సులు ఆగుతాయి. యాభై బస్సులు ఆగే పరిస్థితి ఏముంది? ఆడ పోతే పందులు ఒరుతున్నాయి నువ్వు బస్ స్టాండ్ లో పందులు. అక్కడ ఎన్ని యాభై లక్షలు పెట్టి అక్కడ బస్ స్టాండ్ మంచి చేసించారు. అక్కడ ఇక్కడ ఎందుకు చేసించావు నువ్వు?
ఎందుకు చేయించు? నువ్వు లేవా కాంగ్రెస్ గవర్నమెంట్ పార్టీలో లేవా? కాంగ్రెస్ పార్టీలో లేవా? నువ్వు అడగడవా? నువ్వు నా కాన్స్టిట్యున్సీకి డబ్బులు కావాలి, నా కాన్స్టిట్యున్సీ అభివృద్ధి అవుతలేదు, నాకు ప్రజలు ఎక్కడికి పోతే ఎంబడి పడి కొట్టే పరిస్థితులు నువ్వు అడుగు. నువ్వు అసెంబ్లీలో ఏ రోజు గర్జించినావు, ఏ రోజు మాట్లాడినావు ఈ కాన్స్టిట్యున్సీ గురించి? నువ్వు చాలా చాలా ప్రకటనలు వరకినావు. నీ కాన్స్టిట్యున్సీలో ఉన్న పిల్లలకు వంద మందిని ప్రతి ఒక్క ఇయర్ వంద మందిని తీసుకొచ్చి విదేశాలకు పంపి వాళ్ళకు మంచి చదువులు చదివిస్తున్నావు. అది మొండి చెయ్యి. అది కాదు మళ్ళీ నువ్వు ఇంకేం చెప్పిన, ఇప్పుడు బిచ్కుంద మండలంలోనే మొత్తం ఇట్లా రోడ్ల పూర్తి వర్షిండ్రయ్యా, సోయలు మక్కలు మళ్ళీ ధాన్యం వరి ధాన్యము ఎడబడుకున్న వర్షం పడితే మొత్తం కొట్టుకపోయే పరిస్థితి. నువ్వు ఆడ హైదరాబాద్ లో నీ ఎమ్మెల్యే క్వార్టర్స్ లా నీ అనుచరులను పట్టుకొని వస్తా పోయి వస్తా పోయి పోతావు. ఒక్క రోజైనా ఏదైనా వరి కుప్ప దగ్గర ఆగి చూసినావా? ఏంది పరిస్థితి? మీ వరి ఎట్లా కొంటారు? మీరు మౌచర్ లేకపోతే ఎట్లా కొంటారు? ఎట్లా ఎండుతుంది? మీకు ఎండపోవడానికి యార్డులు ఉన్నాయా? మరి మీకు కొనడానికి కొనుగోలు కేంద్రాలు అవసరమా లేదా ఒక్క రోజున ఆలోచించినావా? ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు నువ్వు రైతులకు మండి మొండి చేయి చూపించినావు, కాలేజ్ పిల్లలకు మొండి చేయి చూపించినావు, ఇక్కడ ఉన్న నాయకులకు మొండి చేయి చూపించినావు. పోనీ మరి.
ఈరోజు బిచ్కుంద మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి సెంట్రల్ లైటింగ్ పనులను తూతూ మంత్రంగా డ్రైనేజ్ కూడా పూర్తి కాకుండా పనులు పూర్తి చేస్తున్నామని చెప్తూ ఎప్పుడైతే ధర్నా పెడతామో, ఎప్పుడైతే రాస్తారోక పెడతామో ఆ రోజు పొద్దున్నే రెండు జేసీబీలు తీసుకొచ్చి కొంచెం మొరం తీసి అక్కడ పోయి వేస్తున్నారు. ఇది చాలా ఘోరమైన చర్య. ప్రజలకు ఎంత ఇబ్బందికరమవుతుందంటే ప్రయాణించే ప్రజలకు దుమ్ము ధూళితోటి డస్ట్ ఎలర్జీ సోకి క్యాన్సర్ వ్యాధులు కూడా వస్తున్నాయి. ఈ రోజు బిచ్కుందలో చాలా మందికి కూడా క్యాన్సర్ వ్యాధి ఉన్నట్టు తేలుతుంది. కావున ఈ డస్ట్ ఎలర్జీ వల్లనే వస్తుంది. కావున ప్రజల ఇబ్బంది పట్టించుకోకుండా నాయకులు కానీ అధికారులు కానీ తిరగడం సిగ్గుచేటు. కావున ఖచ్చితంగా ఈ బిచ్కుంద సెంట్రల్ లైటింగ్ పనులను వెంటనే పూర్తి చేయాలి. లేని ఎడల బిచ్కుంద యువత్ యూత్ మొత్తం ఖచ్చితంగా మెడలు వంచన్నా కానీ మేము పని చేయిస్తామని చెప్పి మేము ఇంతకుముందు మా మిత్రుడు చెప్పినట్టు ఆ విధంగానే మేము అమర నిరాహార దీక్ష చేసి మరి ఈ రోడ్డు పనులను పూర్తి చేసుకుంటున్నామని ఇంతమంది ఏవో యువత ముందర మేము హామీ ఇస్తున్నాం.